అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత ఎదన ఆశయ సాధకుడై వస్తున్నాడదిగో, చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో, తెరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో, చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో, తెరవక వస్తున్నాడదిగో.
మిగతా పార్టీల్లోకి చంద్రబాబు తన మనుషులను పంపితే ఏర్పడిన కూటమి. దత్తపుత్రుడికి ఎన్ని టికెట్లు ఇవ్వాలో, ఆ టికెట్లలో ఎవరు పోటీ చేయాలో, చివరికి ఆ ప్యాకేజీ ఇస్తారు, ఎక్కడ టికెట్ ఇవ్వాలో కూడా బాబు నిర్ణయిస్తేనే ఏర్పడిన పొత్తు. నువ్వు భీమవరం అంటే భీమవరం, గాజువాక అంటే గాజువాక, పిఠాపురం అంటే పిఠాపురం. బాబు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండు. జగన్ను తిట్టు అంటే తిట్టు, కొట్టు అంటే కొట్టు. మీ బిడ్డ ఒక్కడు, నక్కలు తోడేళ్ళు అనేక మంది. జరగబోతా ఉంది కురుక్షేత్ర సమర యుద్ధం. సిద్ధమేనా?